డెబ్బై ఐదేళ్ల యువకుడు నలభై ఏడేళ్ల ప్రజాసేవలో తరిస్తున్నటువంటి ధన్యుడు తెలుగువారికి వెలుగు చూపుతున్నటువంటి ప్రకాశకుడు తెలుగు జాతి ఆత్మవిశ్వాస ప్రతీక తెలుగు ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసినటువంటి దార్శనికుడు జాతీయ రాజకీయ యవనికపై తెలుగువారి ప్రభావాన్ని చాటిన దురంధరుడు పేదల సంక్షేమం సమగ్రాభివృద్దిని కొత్త పుందలు తొక్కించినటువంటి నాయకుడు బడుగు బలహీన వర్గాల ఉన్నతికి అహర్హం తవ్వించే స్వాప్నికుడు గాక్రా మహిళలకు అభ్యుదయానికి నాంది పలికినటువంటి దార్శనికుడు యువతకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన ధీరోదాత్తుడు రాష్ట రాజకీయాన్ని రాష్ట హితం కోసం అన్వయించిన అపర చాణిక్యుడు సాంకేతిక విజ్ఞానాన్ని సామాన్యుడి హితం కోసం వాడిన మేటి నాయకుడు విధ్వంసమైన నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి శంఖం పూరించిన సమరయోధుడు రాష్టానికి దిక్సూచి తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గదర్శి మనందరి పెద్ద గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వేదిక ద్వారా మహానాడుకు మార్గదర్శ నిర్శించిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం జై జై జైం